గురుగారు, చాలా మంది వాళ్ళ యొక్క జాతకాలు ఎంతో అంటే నేనేం చేసినా నాకు నష్టమే జరుగుతుంది, నాకేది లాభం నా చేతిలో ఎక్కువసేపు ఉండదు, ఉన్న కాస్త రోజులే, కొన్ని రోజులే, ఆ తర్వాత నాకు నష్టాలు ఎక్కువ ఎదురవుతూ ఉంటాయి, నా జీవితం నాకు ఎక్కువ నచ్చట్లేదు అని చెప్పేసి చాలా రకరకాల ఆలోచనతో చాలా మంది చూస్తున్న వాళ్ళలో కూడా కొంతమంది ఉండొచ్చు. వాళ్ళ గురించి మీరు ఏం చెప్తారు? వాళ్ళు మీ ద్వారా ఆ జాతకం చెప్పించుకొని ఆ సలహాలు తీసుకోవాలంటే ఏ విధంగా తీసుకోవచ్చు అంటారు?
తప్పకుండా అందరి జాతకాలు ఒకటే రకంగా ఉండవు కదా. ఎందుకంటే రాసులన్నీ ఒకటే ఉంటాయి. ఎప్పుడైనా మనం గమనించాల్సింది ఒకటి, రాసులు ఒకటే, కానీ ఎవరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది ముఖ్యం. లగ్నము అంటే నీ జన్మ లగ్నం ఏమిటి అని అడుగుతున్నాం. అక్కడ లగ్నం అంటే పుట్టుక. నీవు నీకు ఆ పుట్టినటువంటి లగ్నం ఏమిటి అనేటువంటి దాన్ని బట్టి మిగతా గ్రహాలన్నీ ఎక్కడున్నాయి ఏమిటి అనేది చూసుకొని అది పుట్టినప్పుడు కదా ఉంటాయి. మరి ఇవాళకి దాన్ని చూసి ఎందుకు చెప్తున్నామంటే దాన్ని చూసే ఇప్పుడు జరుగుతూ ఉండేటువంటిది గోచార రీత్యా ఇప్పుడు నడుస్తూ ఉండేటువంటి గ్రహాలను రెండింటినీ సమన్వయం చేసి మనకు ఎలా ఉండబోతుంది, రాబోయే రోజుల్లో ఎట్లుంటుంది ఏమిటి అనేది చెప్పగలిగినటువంటి పరిస్థితి. అదే జ్యోతిష భావం అనేది. అలా చూసుకున్నప్పుడు అందరిది ఒకటే రకంగా ఉండదు కాబట్టి దానికి తగిన విధముగా ఎప్పుడు పుట్టారు ఏమిటి, అంత మాత్రాన్నే ఎవరూ డీలా పడిపోవలసినటువంటి అవసరం ఏమీ లేదు. చాలామంది నాకు ఫోన్లు చేసి కూడా మామూలుగా గురువుగారు ఏంటి మాకు ఎట్లుంది అట్లుంది అని అడుగుతుంటారు. సహజం. సముద్రం అన్న తర్వాత అలలు, మానవ జీవితం అన్న తర్వాత ఒడిదుడుకులు ఉంటాయి. ఒడిదుడుకులు లేని జీవితం ఎలా ఉంటుంది? పూర్వజన్మలో మనం ఏమి చేసి ఉంటామో మనకు తెలియదు. ఇక్కడికి వచ్చినప్పుడు కొంత మనం అనుభవించాల్సినటువంటి ఇది ఉంటుంది, అనుభవిస్తూ ఉంటాము. అంతేగాని దానికంతా మనము ఏదో ఇదైపోయి ఇంక అయిపోయింది నా జీవితము అని అనుకోవాల్సిన అవసరం ఎందుకు ఉంటుంది? ఉండదు. భగవంతుడు మనకు ఒక ఆయుర్దాయం ఇచ్చాడు, నూట ఇరవై సంవత్సరాలు. మనం అడిగితే ఇచ్చింది కాదు, మనం వద్దనుకుంటే పోవటానికి, అంతే కదా. ఆయన సమయం ఒకటి పెట్టాడు, ఆ సమయం వరకు మనం పాటించాల్సినటువంటివి పాటించాలి. అన్నీ మనకు అనుకూలముగా జరిగేట్టుగా చేసుకోవడానికి కావాల్సినటువంటి అవసరాలు ఇవి కూడా ఇచ్చాడు భగవంతుడు. కానీ మనం రోజు పాటించేటువంటి ప్రామాణికములలోనే సరిగ్గా పాటించక ఇబ్బందులు పడుతూ ఉన్నాం మానవాళి.
ఓకే.
అవి చేసుకునేటువంటి విధానంలో మనం చేసుకోవటం లేదు. నిజానికి శివాలయానికి వెళతాం, శివాలయానికి టెంకాయి, పూలు, పళ్ళు అన్నీ తీసుకొని వెళతాం. అన్నీ అక్కడే వదిలేసి రావటమే, ఏది వెనక్కి తెచ్చుకోకూడదు. మరి శివాలయం ప్రసాదము కదా అని మనం ఎప్పుడైతే వెనక్కి తెచ్చుకుంటున్నామో, వెనక్కి కొంత ఎప్పుడైతే తీసుకుంటున్నామో అంటే నాకు ఇంకా ఏదో కావాలి అనేటువంటి ఇది మనకు లోపల ఉన్నట్టే కదా. పూర్తి పోవాలి అనేటువంటి దృక్పథంతో ఎక్కడ పోతున్నట్టు?
ఓకే.
కదా, అవునా కాదా?
హ్మ్. అవును.
మరి అది ఎలా అవుతుంది? కాదు. అందుకనే ఏం చేస్తున్నాం మనము అంటే కొన్ని కొన్ని పాటించేటువంటి విధానములో, అందుకే జ్ఞానము, జ్ఞానము వలన కైవల్యము అన్నాడు. ఎప్పుడు జాతకాల్లో చూసినప్పుడు ఎవరెవరి గ్రహాలను బట్టి వాళ్లకు జరిగేటువంటి విధానము వాళ్లకు తెలియజేయడం. మనము కరెక్ట్గా చేస్తే కరెక్ట్గా జరుగుతుంది. మనం చెప్పగలిగి ఉండాలి. ఎన్ని పూజలు చేసినా ఎంత చేసినా మాకు మేలు జరగడం లేదు ఎందుకు అనేటువంటిది వస్తుంది. పూజలు చేసిన దాని వలన ఎక్కడ పోతుంది? పూజలు చేస్తే పుణ్యం వస్తుంది. జాతకములో ఉన్న పరిహారాలు ఏమిటి అనేటువంటిది పరిహారంగా చేసుకోవాలి. పరిహారం ఏమిటి, పూజ ఏమిటి, రెండిటికి తేడా ఏమిటి అంటే, మనం పూజల కోసం పోయినప్పుడు ఏం చేస్తున్నాము? అభిషేకం చేస్తున్నాము దేవాలయాల్లో, లేకుంటే టెంకాయ కొట్టుకుంటున్నాము, ఆకు పూజలో వడమాలలో ఏవో చేసుకుంటున్నాము, సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నాము, వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాము, వ్రతాలు పూజలు చేసుకుంటున్నాము. వ్రతాలు పూజలలో మనం బాగుండాలా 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 అనేది చేస్తున్నాం. మనం సంకల్పం చెప్పేది కూడా అదే, మనోవాంఛ ఫల సిద్ధిరస్తు, మనం ఏం కావాలనో అవన్నీ కోరికలు కోరుకోవాలని చూస్తున్నాం. ఏమి మనం ఫలానా క్షేమార్థము అని చెప్పుకుంటున్నాం.
అవును.
కానీ గ్రహరీత్యా ఉండేటువంటి దోష పరిహారార్థము అనేటువంటిది ఎప్పుడు చెప్పుకుంటున్నాము? ఫలానా గ్రహాలు, ఫలానా దశలు, వింశోత్తర దశలు, మరి సూక్ష్మ దశలు, విదశలు అన్నిటిలోనూ వచ్చినటువంటి ఇది ఫలానా పరిహారార్థం అని ఎక్కడ చెప్పుకుంటున్నాము?
లే
సంకల్పంలో అక్కడ చెప్పే సంకల్పం వేరు, ఇక్కడ చెప్పే సంకల్పం వేరు. చెప్పిన తర్వాత అప్పుడు చేసుకున్నటువంటి విధానాన్ని బట్టి దాంట్లో కొన్ని మనం త్యజించేటివి ఉంటాయి. ఏమిటి అనేటువంటిది ఆయా జాతకుడికి బట్టి, ఆయా జాతకుడు చెప్పినటువంటి విధానాన్ని పడుతూ ఉండేటువంటి ఇబ్బందులను బట్టి వాటికి ఏం పరిహారాలు చేయాలన్నా పరిహారం చేసుకుంటే పోయేది ఇది. పరిహారం చేసుకోకుండా నేను పూజలు చేస్తున్నా అంటే లేదు. నిరంతరము గుళ్ళోనే ఉండి అర్చకత్వం చేసేటువంటి అర్చకులకు కూడా సమస్యలు ఉన్నాయి కదా. మరి పూజలు నువ్వు ఒకనాడు వచ్చి రెండు రోజులు వచ్చి ఒక ఐదు నిమిషాలు మొక్కుకొని పోయేవాడికి నాకు బాగా జరగలేదు అంటే నిరంతరం అక్కడే పూజ చేసేటువంటి పూజారులు కూడా ఇంకొకరిని పిలిచి పది మందిని పిలిచి జపము తపము హోమము చేసుకుని పరిహారాలు చేసుకునేటువంటి విధానం చేసుకుంటున్నారు కదా. మీరే కాదు, ఎవరైనా చేసుకోవాల్సిందే. అందువల్ల అది తెలియాలి. అది తెలుసుకొని ముందుకు వెళితే తప్పకుండా జాతకము యొక్క వివరణగా అనుకూలముగా ముందుకెళ్ళే విధానంగా వెళ్ళవచ్చును అనేది గ్రహించాలి సమాజం.
అవును. ఆహ్, గురువుగారు ఇంకోటేంటి అంటే చాలామంది మిమ్మల్ని కలవాలి అండ్ మీ ద్వారా వాళ్ళ జీవితాన్ని బాగుపరుచుకోవాలి. వాళ్ళ జీవితంలో ఇప్పుడు నేను అడిగిన క్వెషన్‌లోనే ఉంది. వాళ్ళ జీవితాలు వ నేను ఎంతోమంది దగ్గరుండి కూడా చూసాను. వాళ్ళ జీవితాన్ని మార్చుకోవడానికి రకరకాల ఏరియాస్‌లో వెళ్తూ ఉంటారు. కానీ రిజల్ట్ అనేది యాస్ యూజువల్ ఉంటుంది. కానీ గురువుగారు చాలామంది మీతో మాట్లాడాలి, మీ ద్వారా జాతకం తెలుసుకోవాలని ఉంది. అండ్ వాళ్ళ ఏదైతే జీవితం ఉందో అందులో నష్టాలు, అడ్డంకులు ఇవన్నీ ఎదుర్కోవడం వల్ల వాళ్ళ జీవితం మీద విరక్తి పుట్టి చాలా ఆశతో వాళ్ళ జీవితాన్ని మార్చుకోవాలని ఎదురు చూస్తూ ఉన్నారు. అండ్ వాళ్ళందరూ కూడా మిమ్మల్ని మీతో మాట్లాడాలి, మిమ్మల్ని కలవాలి అని వాళ్ళు మిమ్మల్ని ఎలా కలవచ్చు అంటారు?
ఇప్పుడు ఇది మీ ఛానల్‌లోనే కింద స్క్రోలింగ్‌లో వస్తుంది కదా నంబరు. ఆ నంబర్‌ను కాంటాక్ట్ అయితే మామూలుగా ఏదో శిష్యులు కనుక్కుంటారు, చెప్తారు. దాన్ని బట్టి రావచ్చు నాయన, ఇబ్బంది ఏమీ లేదు. లక్షణంగా ఎవరికి ఏమి కావాలనో చేసి పెడతాను గాక తప్పకుండా.
సో ఒకవేళ వేరే జిల్లాల నుంచి కాల్ చేసినా రెస్పాండ్ అవుతారా?
ఎ ఎక్కడి వేరే జిల్లా గారు, వేరే దేశాల నుంచి రెస్పాండ్ చేసినా రెస్పాండ్ అవుతాను.
ఓకే,
ఒకటి నా పద్ధతి ఏమిటి అంటే, నేను పంచముఖ ఆంజనేయ స్వామి ఉపాసకుడిగా నా దగ్గరికి వచ్చినటువంటి వాళ్ళు ఇంకొకరి దగ్గరికి వెళ్ళకూడదు అనేటువంటి నియమం పెట్టుకోవాలి ఫస్ట్ మొదట. ఎందుకంటే ప్రపంచము సర్వతోముఖాభివృద్ధి. ఎంతోమంది ఉన్నారు మహనీయులు, లేరని కాదు. కానీ నేనేమి నియమము, నన్ను అడిగిన తర్వాత నా నన్ను కాదని ఇంకో చోటికి వెళ్ళారు అంటే మనలో లోపం ఉన్నట్టు కదా.
అవును.
అంటే మనము సరిగ్గా, అందుకనే శాస్త్రములో లోపం ఉండదు, చదువుకున్న శాస్త్రిలో లోపం ఉంటుంది అని నేను చాలాసార్లు చెప్తూ ఉంటా. అందుకని ఎప్పుడైనా మనము కరెక్ట్గా చేసేది ఎప్పుడైతే చేస్తామో ఇంకొకరి దగ్గరికి వెళ్ళాల్సిన అవసరం ఉండదు. మూలాలతో నుంచి సమస్య అనేది తీసేయాలి. ఆ మూలాలను వెతికి వాళ్ళ జాతకంలో ఏమిటి అనేది ఎప్పుడైతే తీసేస్తామో వాళ్ళ జీవితంలో సంతోషంగా ముందుకెళ్తారు. ఇదే ప్రామాణికం.
నమస్కారం స్వామి.
జయోస్తు.